హలో అండి, welcome to my channel. ఈరోజు మనం లలితా త్రిపుర సుందరి దేవి గురించి చెప్పుకుందాం. లలితా త్రిపుర సుందరి దేవి ఎవరో కాదు, అమ్మవారి యొక్క అవతారం. ఈరోజు మనకి అదనంగా వచ్చింది, అంటే అమ్మవారు ఎక్స్ట్రా అవతారం అనమాట. ఈ 2025లో యాక్చువల్గా 9 నవరాత్రులు ఉంటాయి కదా, ఈ అవతారం అనేది ఇంకొక అవతారం అనమాట. మహాశివుడు తపస్సులో ఉన్నప్పుడు విశ్వమంతా దెబ్బతింటుందని అప్పుడు దేవతలు మన్మధుడి సహాయం కోరతారు. మన్మధుడు తన ప్రేమ బాణాలతో ప్రయోగించి శివుడి తపస్సును భగ్నం చేయాలనుకుంటాడు. కోపాకృతుడైన శివుడు తన మూడవ కంటితో మన్మధుడిని భస్మం చేస్తాడు. మన్మధుడు భస్మం నుంచి భాండాసురుడు అనే రాక్షసుడు ఉద్భవిస్తాడు. గొప్ప వరణాలను పొందిన భాండాసురుడు మూడు లోకాలను జయించి దేవతలను, ప్రజలను బాధించడం ప్రారంభిస్తాడు. భాండాసురుడు బాధలు భరించలేక దేవతలు ఆది పరాశక్తి అయిని ప్రార్థిస్తారు. వారి ప్రార్థనలు స్పందించి ఆది పరాశక్తి కుండ చిదాగ్నికుండ నుండి శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా వస్తుంది, జన్మిస్తుంది. ఆమె దివ్యమైన సౌందర్యం, శక్తితో శ్రీచక్ర రాజసింహాసనంపై ఆసీనురాలైన ఉంటుంది. భాండాసురుడిని అంతం చేయడానికి లలితాదేవి యుద్ధానికి సిద్ధపడుతుంది. ఈ పోరులో అనేక మంది దేవతలు, యోగినులు ఆమెకు సహాయపడతారు. అద్భుతమైన చక్రరాజరథంపై యుద్ధభూమికి వెళ్ళి భాండాసురుడి సైన్యాన్ని సంహరిస్తుంది. చివరికి భాండాసురుడు వధించి లోకానికి శాంతిని పరుస్తుంది. ఈ కథ శారీరక సౌందర్యానికి మించిన దివ్యమైన శక్తి, జ్ఞానం, కరుణ సూచిస్తుంది. ఇది చెడుపై మంచి సాధించిన విజయాన్ని కూడా తెలియజేస్తుంది. ఇదే అండి లలితా త్రిపుర సుందరి దేవి కథ. మనకి ఎలా పుట్టిందో ఏంటో మీకు తెలుసుకున్నారు కదా. మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Thank you. ఓం శ్రీ మాత్రే నమః.